Hi friends, welcome to Venky's Home Garden. మీ లక్ష్మి. ఈరోజైతే మనం dragon buds చూడండి ఎంత చక్కగా అయితే వచ్చాయో. ఒక చిన్న టిప్ అయితే మీకు చెప్పాలండి. ఇలా కొమ్మ కొమ్మకి మనం ఎలా కటింగ్ చేస్తే ఎంత బాగా వచ్చాయి అనేది కూడా మీకు మన వీడియోలో చాలా వీడియోల్లో ఉన్నాయి, మనం చూడొచ్చు. అంతేకాదండి, నేను గమనించింది అయితే చూడండి, మనం కటింగ్ చేసిన తర్వాత ప్రతి కొమ్మకి కూడా బడ్స్ అయితే ఎలా స్టార్ట్ అయ్యాయో. ఇవి వంగిన కొమ్మ కూడా వచ్చేసాయండి. ఇలా కటింగ్ చేసిన తర్వాత అయితే మనకి ఈ విధంగా చిగురున బడ్ అయితే స్టార్ట్ అవుతుందండి. చూసారు కదా, నైంటీ పర్సెంట్ అయితే మనకి ఇలా మనం కట్ చేసిన చివరనైతే మనకి బడ్స్ అయితే స్టార్ట్ అయిపోతాయండి. చూసారు కదండి, ఇలా ప్రతి కొమ్మకి కూడా. ఇది పింక్ కలర్ డ్రాగన్ అండి. చూడండి ఎంత చక్కగా అయితే బడ్స్. అలానే వైట్ కలర్ కూడానండి. కట్ చేసిన చిగురుని కట్ చేసాం కదండి, బడ్ ఎలా వచ్చిందో ఈ విధంగానే ప్రతి కొమ్మకి కూడా మనకి ఈ విధంగా అయితే నేనైతే సక్సెస్ చూశానండి బడ్స్ రావడం. ఎక్కడో కొన్ని బడ్స్ మాత్రం అక్కడక్కడ మధ్యలో వచ్చినా కానీ చాలా వరకు అయితే మనం చిగురున కట్ చేసినప్పుడు ఇలా బడ్స్ అయితే మనకి నైంటీ పర్సెంట్ మనకి చూడొచ్చండి. ఇలాగా చూస్తున్నారు కదా, మీకు చూపిస్తున్నాను. కట్ చేసిన ప్రతి కొమ్మకి చిగురునైతే మనకి ఇలా బడ్స్ వచ్చి ఫ్లవర్స్ అయితే వస్తాయండి. డ్రాగన్కి అయితేను వైట్ అండ్ పింక్ కూడా సేమ్. ఇదిగోండి, ఇలా ఈ బడ్ అయితే అక్కడక్కడ అలా బడ్స్ అయితే అలా రావచ్చు, కానీ చాలా వరకు బడ్స్ అయితే ఇలానే వస్తాయి. చూసారు కదా, ఈ విధంగానండి ప్రతి కొమ్మకి కూడా చిగురున మనకి ఫ్లవర్ వచ్చి ఫ్రూట్గా మారుతుంది. ఈ విధంగా కూడా కట్ చేసుకున్నాం అనుకోండి, మనం చాలా ఫ్రూట్స్ తీసుకోవచ్చు. ఫ్లవరింగ్ మంచిగా వచ్చిందనుకోండి, ఫ్రూటింగ్ కూడా బాగా వస్తుంది కదా. మనకి కొమ్మకి ఎన్ని ఫ్లవర్స్ వచ్చినా కానీ కనీసం రెండు మూడు అయితే నిలబడతాయండి ఖచ్చితంగాను. స్టెమ్ను బట్టి మనం ఇచ్చే పోషకాలను బట్టి కూడాను. చూడండి, ఎన్నో బడ్స్ వస్తాయి కానీ అన్నీ నిలబడవు. కానీ అందులో కొన్ని నిలబడినా చాలా హ్యాపీ అనిపిస్తుంది కదండి. ఈ కటింగ్ అయితే చూసారు కదా, ఈ విధంగా కట్ చేయడం వల్ల అయితే నేనైతే చూశానండి, కంపల్సరీ బడ్ అయితే స్టార్ట్ అయింది అక్కడ. ఇదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు తెలిసిన విషయాలైతే మీకైతే షేర్ చేస్తాను. Thank you.